అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి జస్ట్ 3 స్టెప్స్లో చేపల పులుసు చాలా రుచిగా అండ్ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చేశారంటే ప్లేట్ కూడా వదలకుండా నాకేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి నా స్టైల్లో. ముందుగా చేప ముక్కలను అయితే ఇలా శుభ్రంగా కడిగేసి ఉప్పు, ఒక 2 స్పూన్లు కారం, కొంచెం పసుపు వేసుకొని బాగా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక 2 గంటల పాటు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా చేస్తే చేపలకున్న నీచు వాసన రాకుండా ఉంటుంది, కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇక దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేడి నీళ్ళలో వేసి పక్కన పెట్టుకున్నాను పులుసు కోసం. స్టవ్ ఆన్ చేసి చేపల చట్టి పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చేపల పులుసు రుచిగా ఉంటుందండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పావు స్పూన్ మెంతులు, ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక 2.5 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి చేపల చట్టి లేకపోతే కొంచెం వెడల్పుగా లోతు తక్కువగా ఉన్న ప్యాన్లో చేసుకున్నారంటే బాగుంటుంది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత 2 స్పూన్లు కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఈ కారం కూడా ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వస్తుంది పులుసు. తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ దీని మీద సెట్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి అస్సలు ఉండకూడదు, ఒకదాని పక్కన ఒకటిగా సెట్ చేసుకోండి ముక్కలన్నింటినీ. ఇది వచ్చేసి బొచ్చ చేప. 2 కేజీల చేప తీసుకుని శుభ్రం చేయించిన తర్వాత 1 కేజీన్నర దాకా వచ్చింది. దానికి సరిపడా కొలతలు చెప్తున్నాను. ఇక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా ఆయిల్లో మగ్గించుకోండి. ఈలోపు నానబెట్టుకున్న చింతపండు కూడా చక్కగా నానిపోయింది. చేపల పులుసుకి ఎప్పుడైనా ఇలా పచ్చి చింతపండుతో రసం తీసి వేసుకుంటేనే బాగుంటుంది. ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న చింతపండు రసం కంటే ఇలా పచ్చి చింతపండుని అప్పటికప్పుడు రసం పిండుకొని వేసుకోండి, ఆ రుచే వేరుగా ఉంటుంది. ఈలోపు ముక్కలు కాస్త మగ్గాయి. చక్కగా ఇలా మగ్గిన ముక్కల్ని ఒకసారి టర్న్ చేసుకుని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ముందుగానే వాటర్ వేయకండి. ఇలా చింతపండు రసం వేసి ఒక్కసారి అలా చట్టిని బాగా తిప్పి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఆ తర్వాత మూత తీస్తే మీకు బాగా చిక్కగా కావాలి పులుసు అనుకుంటే ఇలా ఉంచుకోండి. లేదు మాకు ఇంతగా చిక్కగా వద్దు, కొంచెం పల్చగా కావాలంటే సరిపడా నీళ్లు వేసుకొని ఒకసారి ఇలా బాగా తిప్పి దీనిపైన ఒక 2 స్పూన్లు దాకా ధనియా జీరా పౌడర్ అండ్ ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒకసారి తిప్పి కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక 5-10 నిమిషాల్లో చక్కగా పులుసు అంతా మగ్గిపోతుంది. ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా ముక్క బాగా ఉడికి ఉంటుంది. ఈ టైంలోనే మీరు మామిడికాయ వేయాలన్నా పచ్చిమిర్చి వేయాలన్నా వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేస్తాను రెగ్యులర్గా, కానీ ఇంట్లో చూస్తే సడన్గా పచ్చిమిర్చి లేవన్నమాట.
సో ఈరోజు పచ్చిమిర్చి కూడా వేయకుండానే చేశాను, అయినా సరే చాలా బాగుంది. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో తిప్పుతూ ఒక 10 నిమిషాలు అలా స్టవ్ని సిమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని చివర్లో కాస్త కొత్తిమీర తరుగు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారనివ్వండి. పులుసు చల్లారితేనే రుచిగా ఉంటుంది వేడివేడిగా ఉన్నప్పుడు కంటే. ఈ పులుసంతా ముక్కకి బాగా పట్టి కూర చల్లారిన తర్వాత చాలా అంటే చాలా రుచిగా ఉంది. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇక మరి ఇంకే కూర అవసరం లేదు. జస్ట్ 3 స్టెప్స్లో ఇలా చేపల కూర చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ప్లేట్ కూడా వదలకుండా నాకేస్తారు, అంత రుచిగా ఉంటుంది. పులుసు కూడా చక్కగా చిక్కగా భలే రుచిగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందో లొట్టలు వేసుకుంటూ తింటారు. ఈ చేపల పులుసు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.